ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలలో సంతోషాన్ని, సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని కలుగచేస్తూ ఉన్నది. ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు గ్రంథము నూట ఇరవై ఏడో అధ్యాయము మొదటి వచనమును చదువుకుందాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొనియుండుట వ్యర్థమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మనలను కాపాడిన దేవుడుగా ఉన్నాడు కనుకనే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకక నిద్రించక మన పక్షమున ఉన్నాడు కనుకనే ఈ ఉదయకాలము మనము జీవముతో ఉన్నాం. ఈ ఉదయకాలం ఆయన మాటలను ధ్యానిస్తూ ఉన్నాం. లేక ఆయన మనలను కాపాడని ఎడల, అవును ప్రియ దేవుని బిడలారా, దుష్టుడు మన జీవితాలను అపహరించడానికి, నాశనానికి తీసుకుని వెళ్ళడానికి పొంచి ఉన్నాడు. అవును, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారు ప్రయాసము వ్యర్థమే అని చదువుతూ ఉన్నాం. అవును, ఆయన కృప లేకుండా, ఆయన ఆశీర్వాదం లేకుండా, ఆయన చిత్తము లేకుండా ఏ పని చేసినా కూడా అది మనకెంత మాత్రమును కూడా మరి ప్రయోజనాన్ని కలుగ చేయదు అని దేవుని వాక్యము తెలియచేస్తా ఉంది. ఎంతో మంది గృహాలు కట్టుకుంటారు, ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించి, కానీ దానిని అనుభవించరు. ఒక వ్యక్తి అయితే గృహాన్ని కట్టుకున్నాడు, ఎంతో చక్కని గృహాన్ని నిర్మించుకున్నాడు, కానీ ఆ గృహ ప్రవేశము రోజునే మరణించినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, మరి అది మన అనుభవంలోనికి తేవాలి అనంటే ఆయన అనుమతి ఉండాలి, ఆయన కృప, ఆయన దయ మనము కోరుకోవాలి. అలానే యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో మార్లు మన బిడ్డలు స్కూల్స్కి వెళ్తుంటారు, కాలేజెస్కి వెళ్తుంటారు. మనము కూడా అనేక పనుల మీద బయటికి ప్రయాణాలు చేస్తూ ఉంటాము. ఎన్నో విపత్తులు, ఎన్నోసార్లు హఠాత్తుగా మరణము సంభవించిన అనుభవాలు, త్రుటిలోనే తప్పిపోయి మరలా మనలను దేవుడు సురక్షితముగా మన గమ్యానికి చేర్చిన అనుభవాలు ఎన్నో. మరి అవును, మనము ఇంటి నుంచి బయటకు వెళుతూ ఉన్నప్పుడు, వస్తూ ఉన్నప్పుడు కూడా మన ప్రభువుని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మన ప్రభువుకి మనము ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను గృహము నుంచి బయటకు వెళుతున్నాను, నా బిడ్డలు గృహం నుంచి బయటకు వెళుతున్నారు, నీ కృపాక్షేమాలు వారితో కూడా ఉంచు అని దేవుని యొక్క కాపుదలకు, దేవుని యొక్క సంరక్షణకు మనము అప్పగించినప్పుడు మనము నిర్భయముగా ఉండొచ్చు, మనము నెమ్మదిగా ఉండవచ్చు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దేవుని ఎరుగని భక్తిహీనుల యొక్క అనుభవాలు చూడండి. వారు బయటకు వెళ్ళి క్షేమముగా గృహానికి వస్తారా అన్న మరి అవును, నమ్మకము లేని అనుభవాలు ప్రియ దేవుని బిడ్డలారా నేటి దినాల్లో చూస్తా ఉన్నాం. ఎన్నో యాక్సిడెంట్స్ ద్వారా ఒక తల్లి తన ముగ్గురు కుమార్తెలను కోల్పోయి ఎంతగానో విలపిస్తా ఉంది. ఆ తల్లిదండ్రులు ఇరువురు కూడా అవును ఎంతో చక్కని కుమార్తెలు, యవనస్తులైన కుమార్తెలు, చక్కనిగా వారు విద్యను అభ్యసిస్తా ఉన్నారు. మరి అవును చూడండి, ఎదిగి వచ్చిన కుమార్తెలు ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క హస్తాలకు, ఆయన రెక్కల నీడకు మన కుటుంబాలను, మన మనకు కలిగిన సమస్తమును, మన బిడ్డలను ఆయనకు అప్పగించాలి. ఆయన స్వాధీనానికి తీసుకొని రావాలి. ప్రభువా, నీ సంరక్షణ లేకపోతే, నీ కాపుదల లేకపోతే, నీ యొక్క అవును నాయన కనుదృష్టి నాకు కలిగిన సమస్తం మీద లేకపోతే నేను నశించిపోతాను. నాకు క్షేమము లేదు నాయన, నీవే నా ఆధారము, నా ఆశ్రయము, నా సంరక్షకుడవు అని దేవుని యొక్క హస్తములలో మనలను మనము అప్పగించుకున్నప్పుడు, మనలను మనము లోపరుచుకున్నప్పుడు ఆయన మనలను భద్రపరిచే దేవుడు అంటూ ఉన్నాడు కదా, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలు దేవునికి ప్రియముగా, దేవునికి లోబడిన అనుభవంలో, దేవుని చిత్తానికి ప్రాధాన్యత ఇచ్చిన అనుభవంలో మనము నడిచినప్పుడు, మన విధానాలను దైవికమైన నియమాలలో నడిపించుకున్నప్పుడు అవును ఆయన మనకు ఆశీర్వాదమును, సమృద్ధిని, నెమ్మదిని కలుగు చేసే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాంటి రోగ భయం, ఎలాంటి మరణ భయం, కుటుంబంలో ఏ వ్యక్తి గురించిన ఆందోళన మన జీవితాల్లో లేకుండా ప్రతి విషయంలో నెమ్మదితో, సమాధానముతో మనము ముందుకు కొనసాగే కృప మన ప్రభు ఇస్తా ఉంటాడు. అవును, అందుకే ప్రభు అంటున్నాడు, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువాని ప్రయాస వ్యర్థం. అది నీ అనుభవంలోనికి రావాలంటే ఆయన కృప, ఆయన యొక్క కటాక్షం ఉండాలి. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది మేలుకొని ఉన్నప్పటికీ కూడా ఎటు నుంచి విపత్తు మరి దూసుకొని వస్తుందో తెలియదు. కనుక ఆయన సంరక్షణలో, ఆయన హస్తాలలో మనకు భద్రత ఉంది, మనకు క్షేమం ఉంది, మనకి సుఖం ఉన్నది, మనకు నెమ్మది ఉన్నది. కనుక ఈ దినము దేవుని హస్తాలకు మన పనులను, మన సమస్తమును కూడా అప్పగించుకొని దేవునికి విధేయత చూపి ముందుకి కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థం. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. అవునయ్యా, తన ప్రియులు నిద్రించుచుండగా నీవు వారికి ఇచ్చే దేవుడవు నాయన. నీకు ప్రియముగా, నీకు విధేయులుగా, నిన్ను గనపరిచేవారుగా, నిన్ను మహింపరిచేవారిగా ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలను భద్రపరచండి, ఆశీర్వదించండి. వారు తలపెట్టే ప్రతి పనిలో జయం అనుగ్రహించండి. ఒక వ్యక్తి కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు, కానీ ఆ ఇంటిని అనుభవించలేకపోయాడు. ఆ ఇంటిలో ఒక్క రోజు కూడా జీవించలేకపోయాడు. నీ అనుమతి లేకుండా, నీ కృప లేకుండా ఏది మేము పొందుకోలేం. అది పొందుకున్నా నిలవదు. అవును ప్రభువా, నీ కృప, నీ కనికరము చేత నాయనా నీ బిడ్డలను సంరక్షించండి, భద్రపరచండి, క్షేమము దయచేయండి. వారి ఇంటి నుంచి బయటికి వెళ్తూ ఉన్నప్పుడు, వస్తూ ఉన్నప్పుడు, వారి పనులలో, వారి ప్రయాణాలలో నీ భద్రత, మీ రక్తపు కోటలో వారిని భద్రపరచమని, వారు తలపెట్టబోతున్న ప్రతి పనిలో కూడా తండ్రి నీ యొక్క సహాయమును, నీ కృపను, నీ సంరక్షణను నీ బిడ్డలకు అనుగ్రహించమని, ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలలో సమాధానమును, శాంతిని, ఆరోగ్యమును, సంతోషమును అనుగ్రహించండి. ఏ పరిస్థితులను బట్టి భయపడక, చింతించక, కలవరపడక, అవును ప్రభు, నీ వైపు చూచే బిడ్డలుగా, నీ వైపు చూచినప్పుడు మాకు ధైర్యం, నీ మాటలు విధేయత చూపినప్పుడు మాకు నెమ్మది. అవును తండ్రి, అటువంటి అనుభవంలో నీ బిడ్డలను బలపరచమని, ఈ దినమంతటి కావాల్సిన నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.